హాయ్ అందరికీ, వరమహాలక్ష్మి వ్రతానికి సంబంధించిన పూజ షార్ట్ వీడియోలో టైం సరిపోలేదు కాబట్టి మొత్తం చూపించలేకపోయాను. ఇప్పుడు లాంగ్ వీడియోలో మొత్తం చూపిస్తున్నా. నేను మార్నింగ్ 4కి లేచి గుమ్మం ముందు శుభ్రంగా కడుక్కొని అమ్మవారికి ఇష్టమైన కమలం ముగ్గు అయితే వేసుకున్నా. ఎప్పుడైనా సరే మనం ముగ్గు వేసినప్పుడు నాలుగు దిక్కుల అడ్డుగీతలు ఖచ్చితంగా ఉండాలి, అవుట్లైన్స్ వేసుకోవాలి. అలా ఉంటేనే అమ్మవారికి ఇష్టం. ఆ ముగ్గులోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అంటారు. తర్వాత ఫ్రెష్ అయి గుమ్మానికి బంతి పువ్వులు, మామిడి తోరణాలు కట్టుకొని మామూలుగా ఇంట్లో చేసుకునే పూజ చేసుకొని తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఇంతటితో మార్నింగ్ పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత అమ్మవారికి 5 రకాల ప్రసాదాలు చేసుకున్నాను. చింతపండు పులిహోర, పరమాన్నం, సేమ్యా పాయసం, భక్ష్యాలు, దద్దోజనం. ఈ ప్రసాదాలన్నీ రెడీ చేసుకునేసరికి టైము ఈవినింగ్ 5 అయింది. తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ పూజ స్టార్ట్ చేసుకున్నాను. అమ్మవారి ఫోటో పెట్టుకొని కలశం ఏర్పాటు చేసుకొని తర్వాత అమ్మవారిని అలంకరణ చేసుకున్న తర్వాత అన్ని దీపాలు వెలిగించుకొని మళ్ళీ ఈవినింగ్ పూజ స్టార్ట్ చేసుకున్నా. మనం ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ గణపతి పూజతో స్టార్ట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ పసుపు గణపతిని చేసుకొని గౌరీదేవిని కూడా చేసుకున్నా. గణపతికి పూలు వస్త్రం ఏర్పాటు చేసుకొని గణపతి పూజ చేసుకున్నాను. తర్వాత ఫోన్లో శ్రీ వరలక్ష్మి అమ్మవారి వ్రతకథ పెట్టుకొని పూజ స్టార్ట్ చేసుకున్న. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి తాంబూలం ఇచ్చాను. ఇలా ఈవినింగ్ పూజ ఇంట్లో చేసుకొని తర్వాత మళ్ళీ తులసమ్మ దగ్గర దీపాలు పెట్టుకొని తులసి పూజ కూడా చేసుకున్నాను. తర్వాత ఇంట్లో తులసమ్మ దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చాను. అమ్మవారి పూజ ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక 5గురికి తాంబూలం ఇచ్చాను. ఇద్దరినైతే వీడియోలో చూపించాను, ఇంకా ముగ్గురి వీడియో మిస్ అయింది. వారి కాళ్లకు పసుపు రాసి గంధం బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకున్నాను. ఈ విధంగా అమ్మ దయ వలన నా పూజ విజయవంతంగా జరిగింది. నెక్స్ట్ ఇయర్ అమ్మ దయ నాపై ఇలాగే ఉంటే ఇంతకంటే బాగా చేసుకోవాలనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.